నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన.
దేవుడు ప్రేమ స్వరూపి అని చెప్పి బైబిల్ చెప్తాడు.
హ్మ్.
దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు.
హ్మ్.
కాబట్టి దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి మరి పాపాల చేత, బాధల చేత, కష్టాల చేత నశించిపోయేటువంటి మనల్ని వెతికి రక్షించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏ ఒక్కరు కూడా ఈ లోకంలో అందరూ కూడా దేవుడు సృష్టించాడు.
హ్మ్. సార్.
అయితే అందరూ కూడా చాలామంది దేవుని మహిమ అంటే యేసు ప్రభు నిజమైన దేవుడు తెలుసుకోలేకుండా నశించి నరకానికి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరు కూడా నశించడం దేవుడికి ఇష్టం.
హ్మ్.
కాలు ఈడ్చుకుంటు కాలు ఈడ్చుకుంటా కుంటుకుంటా కష్టపడతా పని చేసుకుంటా ఉన్నా.
హ్మ్.
వీధిలో భాగంగానే ఎదురింట్లో వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళకి నేనంటే చాలా ప్రేమ.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మా నువ్వంటే మాకు చాలా ప్రేమ,
హ్మ్. ఎండ సార్.
పర్లే పర్లే పర్లే.
వాళ్ళ పొగతోటలో మంచి డాక్టర్ ఉన్నాడమ్మా, పక్షవాతానికి చూసే డాక్టరు, ఆడికి పోయి చూపించుకోమ్మా అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మా అప్పుడు నువ్వు అనుకున్నావు వాళ్ళు చాలా మంచోళ్ళు, నేనంటే వాళ్ళకి ఎంత ప్రేమ, నన్ను పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెళ్ళి చూపించుకోమన్నారు అని అనుకుంటావు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు మంచోళ్ళు, నీకు మేలు చేయాలని ఏం చెప్పారు, పొగతోటలో మంచి డాక్టర్ ఉన్నాడు వెళ్ళి చూపించుకోమ్మా అని.
హ్మ్.
తర్వాత నువ్వు అట్టా నడుచుకుంటా మార్కెట్ దగ్గరికి వెళ్తే ఆ మార్కెట్ దగ్గర ఎవరో నీకు తెలిసిన ఒక ఆమె కనపడింది, చిన్నప్పటి నుండి నీకు పరిచయం ఆమె.
హ్మ్. హ్మ్.
ఆమె.